హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా చేలో kuppa. సో నేను ఇప్పుడు చేనుకి వెళ్తున్నాను, మీకు చూపిస్తాను. ఒక ఫార్మర్ వడ్లు ఇంటికి తెచ్చడానికి ఎంత కష్టపడతారో, అలానే బ్యూటీ కూడా చాలా బాగుంటుంది. సో ప్లీజ్ ఫాలో అవ్వండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi friends, so work complete అయిపోయింది. ఇంకా కడుక్కోవటమే, కడుక్కొని ఇంటికి బయలుదేరడమే. ఇక రేపు ఉదయం వచ్చేసి వడ్లు ఇంటికి తెచ్చేసుకుంటాం. చూడండి, వెళ్తున్నాను. మన ఇంటికాడ నుంచి పొలంకి వెళ్ళడానికి ఒక టూ కిలోమీటర్స్ బై వాక్ మీద వెళ్ళాలి, తప్పదు. ఫ్రెండ్స్, ఇప్పటికి నేను ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వచ్చి ఉంటాను. సో ఈ కొండ ఈ కొండ పక్కగా వెళ్ళాలి. ఇది ఇప్పుడైతే ఓకే, కానీ చిన్నప్పుడు ఇటు నుంచి రావాలంటే చాలా భయం వేస్తుంటుంది. అండ్ ఈవినింగ్ పూట కూడా ఆ సౌండ్లు అవి ఇవి, కొండ వ్యూ. కొండకు బ్యాక్ సైడ్ ఉన్నాను, అందుకని ఆ సెలవు చూడండి. కొండకు ఫ్రంట్ సైడ్ మా ఇల్లు. ఇవి చెట్లు భయంకరంగా ఉంటుంది. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మరీ ఇన్నిసార్లు అడుగుతున్నాను తప్పుగా అనుకోవద్దు. చూడండి ఎంత భయంకరంగా ఉంటుందో చెట్లు, అటు సైడ్ ఇటు సైడ్ చెట్లు, చాలా భయంకరంగా ఉంటుంది ఈ ఏరియాలో. అండ్ ఇక్కడ అప్పుడప్పుడు అప్పట్లో ఓ టూ ఇయర్స్ బ్యాక్ అయితే గాతాలు పెట్టేవాళ్ళు, అంటే కొండను పేల్చేవాళ్ళు మొక్క కోసం. అప్పుడు ఇంకా సౌండ్లు భయంకరంగా ఉంటుంది. సో ఇప్పుడే మా నాన్నగారు కూడా నాకు కాల్ చేశారు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పొలాల్లోకి వచ్చేసాను. మా నాన్నగారు కూడా కాల్ చేశారు. ఇక్కడ ఒక బావి ఉంటుంది, ఆ బావి దగ్గర గోతాలు ఉన్నాయి, అవి ఎత్తుకొని రమ్మని చెప్పేసి అన్నాడు. సో అవి తీసుకొని ఇప్పుడు నేను మా చేను దగ్గరికి వెళ్ళాలి మోసుకుంటూ. ఇవన్నీ చేలు ఆల్రెడీ ఇవన్నీ kuppa అయిపోయింది, వడ్లు కూడా చేర్చేసుకున్నారు ఇంటి దగ్గర. చూడండి, ఒకసారి మీకు వ్యూ చూపిస్తాను చూడండి. కనుచూపు మేర మొత్తం ఈ వరి పొలాలే అంతకుముందు, బట్ ఇప్పుడు వరి సాగు అయిపోయింది. ఇది పొలాల మధ్యలో ఉండే బాట. ఈ బాటలోనే సైకిల్ తొక్కుంటూ, బండికి వేసుకో బండి మీద వెళ్తూ, ట్రాక్టరు ఇవన్నీ ఈ రోడ్డు మీద వెళ్తుంటాయి పొలాలకి వెళ్ళడానికి. మీకు అర్థమవుతుంది మనం కొండకి ఎంత దూరంలో వచ్చామో. సో ఈ బాట గుండా వచ్చాము. మా నాన్న ఫోన్ చేసి అదిగో ఎక్కడైతే ఆ చెట్టు ఉందో ఆ చెట్టు దగ్గర గోతాలు ఉన్నవి, అవి ఎత్తుకొని రమ్మని చెప్పేసి నాకు ఫోన్ చేశాడు.
ఇంకా ఫ్రెండ్స్ మీరందరూ ఎలా ఉన్నారు? కొంచెం మీకు ఈ వీడియోలు ఎలా ఉన్నాయి, ఇంకా ఎలా చేయాలి, మీరు నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు విలేజ్లో బ్లాగ్స్ నుంచి అని చెప్పేసి మీరు దయచేసి కామెంట్ చేయండి. నేను ఇంకా బాగా చేయడానికి ప్రయత్నిస్తాను, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా. ఓకేనా? ఈ స్తంభాలు చూసుంటారు కదా మీ చిన్నప్పుడు విలేజెస్లో, కరెంటు వైర్లు, సారీ కరెంటు స్తంభాలు. ఇవి సోలార్ సిస్టము. సో ఈ వైర్ ఇంకా కొయ్యలేదు, కోతకొచ్చింది. మా నాన్న చెప్పిన బావి ఇదే. మరి ఇక్కడ గోతాలు ఎక్కడున్నాయి అబ్బా? నాన్నకి ఫోన్ కూడా చేశాను, మరి లిఫ్ట్ చేయలేదు. ఇది తిరుమల బాయి. ఆ అంకుల్ తవ్వించాడు, దీనికి ఇంక బాగా అలా పేరు పడిపోయింది. ఇక్కడే గోత చూడండి, పాత పడిన బావి ఇది. గోతాలు ఉన్నాయన్నాడు, మరి ఒకసారి నాన్నకి ఫోన్ చేసి అన్నా కనుక్కోవాలి. మా నాన్న ఇక్కడ ఎక్కడ పొలాల్లో పెట్టామన్నాడు, వరిగడ్డి కప్పేసన్నాడు. సో ఇదే నాకు అర్థమైపోయింది. ఈ పాతిక కేజీల గోతాన్ని మోసుకొని వెళ్ళిపోవాలి. సి పాతిక కేజీలు అన్న పాతిక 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 ఉన్నాయంట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడి నుంచి అది ఆ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్ల వరకు మోసుకొని వెళ్ళాలి. పని షురూ చేద్దాం. ఇలా తీస్తున్నాను అనుకోవద్దు, కాకపోతే నేను పని చేయలేను అంటున్నారు కొంతమంది. ఫార్మర్ బిడ్డను ఎందుకు పని చేయను, ఏదో అబద్ధాలు చెప్తున్నాను అనుకోవచ్చు మీరు. సో అందుకనే ఈ ఈ క్లిప్ తీస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి బరువు బరువుగా ఉంది. సో ఈ బరువు వేసుకొని ఇలా వెళ్తుంటే ఎవరు మామూలు లేదు. సో ఫైనల్ ఆ ప్లేస్కి వచ్చేస్తున్నాం. ఎత్తుకొని ఇక్కడ ఒక కాలువ ఉంటుంది, కాలువలోకి దిగాలి. చెప్పు.
ఓ షిట్, అది అక్కడ మమ్మల్ని మోస్తున్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. మరి మనకేం పని చెప్తారా ఏమో. కట్టలు కడితే నేను వాటిని మోసుకొని ఇది ఈ పట్ట మీద వేయాలి. ఇదే ఇప్పుడు నా పని అండి. అలా మోసుకుంటూ ఇప్పటి వరకు నేను కూడా చేశాను. చేలో బురద గట్టిగా ఉంది. మా నాన్న మోస్తున్న వ్యక్తి అలా మోసుకొచ్చి ఆ పట్టలు కప్ పట్టలు పేర్చి ఆ పట్టల మీద వేస్తారు. ఆ తర్వాత ట్రాక్టర్ వచ్చి తొక్కుతుంది. నేను ఇప్పుడే మోసాను. సో మ్యాక్సిమం అయిపోయినాయి, అందుకని ఇక ట్రాక్టర్ బైక్ బుక్ చేసాము. ఈ మొత్తం మోసేసాము. మామూలు కష్టం కాదు. ఇప్పుడే ఒక వదిలో పాము కూడా కనపడింది. ఓకే, మళ్ళీ వాటర్ తక్కువ అందుకనే వచ్చాను. ఓ ఈ వాటర్ కాదు పరమాణం. కుప్పప్పుడు పల్లెటూరులో పరమాణం వండుతారు. సో ఈ పరమాణం తాగేసి బ్యాక్ టు వర్క్ అవి మోయాలి. హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆ చేలో వదిలి మొత్తం మోసి ఆ పట్ట మీద వేసేసాము. ఇప్పుడు ఒకటైంది ఎగ్జాక్ట్లీ. అన్నం తినే టైం. సో వాటర్ బాటిలు ఒక గట్టు మీద ఉన్నాయి, అక్కడి నుంచి బైక్ రాలేదు. సో ఇప్పుడు వెళ్ళి ఆ వాటర్ can తీసుకొని వచ్చేస్తే ఇంకా అన్నం తినేస్తాం. ఈలోపు ట్రాక్టరు మేమేమైతే పట్ల మీద వేసామో ఆ వడ్లు మొత్తాన్ని అది తొక్కుతుంది. ఆ వాటర్ can కనపడే చెట్ల దగ్గర ఉంది. సో మళ్ళీ అది మోసుకొని తీసుకొని రావాలి చేనికి. ఓ హీరో వాళ్ళ కొడుకుని హీరో కావాలనుకుంటాడు, అలానే ఒక క్రికెట్ ప్లేయర్ తండ్రి వాళ్ళ కొడుకు క్రికెట్ ప్లేయరే అవ్వాలనుకుంటాడు. కానీ ఒక ఫార్మర్ తన కొడుకు ఫార్మర్ అవ్వకూడదని ఎందుకు అనుకుంటాడు? ఇవి చూస్తేనే అర్థమైపోతుంది. చూడండి, వాసిపోతుంది. మళ్ళీ వచ్చేసాము. కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను. హై ఫ్రెండ్స్, సో ఇది తీసుకొని వెళ్ళిపోతున్నాను. ఇంకా అన్నం తినేయడమే ప్రశాంతంగా.
ఈ రోడ్డు మీద ఈ వాటర్ టిన్ను మోసుకుంటూ వెళ్తున్నా. ఈ బ్లాగ్ మామూలు బ్లాగ్ కాదు.
నేను మొయ్యలేనని చెప్పేసి అంత దూరం మా అమ్మే వచ్చేసింది నాకు ఎదురు. ఎంతైనా అమ్మ అమ్మే కదా.
ఆ కుప్పేసి మొత్తం ఆ ట్రాక్టర్ అలా తొక్కేసింది. ఇప్పుడు వాటిని ఆ గడ్డి మొత్తం మేము తీసేస్తే కింద అడుగున ఒడ్లు ఉంటాయి.
ఒక సైడ్ ఏమో అన్నం తింటూ ఉంటుంటారు.
చూడండి ఎలా తొక్కుతుందో. ఇక్కడ ఈ తొక్కుతుంటే ఒక సైడ్ ఏమో మనుషులు అన్నం తింటుంటారు. ఈ ట్రాక్టర్ తొక్కడం అయిపోతే వాళ్ళు ఇక అవి పీకడానికి వచ్చేస్తారు. I mean ఆ గడ్డి పీకడానికి వస్తుంటారు.
ట్రాక్టర్ తొక్కిన ఓదెలను ఆ గడ్డి గడ్డికి డివైడ్ చేసేస్తే ఆ వడ్లు ఆ పట్ల మీద ఉంటాయి. వాటిని మనం తూర్పాలు పోయి తూర్పాలు పోసిన తర్వాత పట్ల మొత్తం ఒక చోటకి చేరిస్తే ఇదిగో ఇలా తయారవుతాయి.
సో చివరికి ఇలా వచ్చేసాయి వడ్లు.
వడ్లు మొత్తం ఒక చోటకి ఇలా వస్తాయి.
లాగేసాము, తూర్పాలు పోసేసాము.
వీటిని మనం బాగా తూర్పాలు పోసేస్తే ఆ తాలు మొత్తం అటు వెళ్ళిపోద్ది. సో మెయిన్ వడ్లు ఒక పట్ట మీద ఉంటాయి. ఆ తర్వాత వాటిని మనం బస్తాల్లో వేసుకొని కుట్టుకుంటాం.
ఈ గోతాలకి ఎత్తాలి. సో ఇంకా సరిగ్గా గాలి లేదు, గాలి ఉంటే తూర్పాలు వెంటనే అయిపోయాయి. ఫైనల్గా గోతాలకి ఎత్తేసాము. ఎకరానికి ముప్పై ఐదు బత్తాల కాడికి అయినాయి. ఇవి మళ్ళీ ఇంటికి చేర్చాలి, అదో పెద్ద యుద్ధం. Hi friends, so work complete అయిపోయింది. ఇంకా కడుక్కోవటమే, కడుక్కొని ఇంటికి బయలుదేరడమే. ఇక రేపు ఉదయం వచ్చేసి వడ్లు ఇంటికి తెచ్చేసుకుంటాం. చూడండి బాగానే కష్టం. సో ఇప్పుడు వాటర్ దగ్గరికి వచ్చాను దగ్గరకు వచ్చాను కాళ్ళు చేతులు అవి కడుక్కొని నీట్గా ఇంకా బయలుదేరడమే. కడుక్కున్నాము నీట్గా. సో ఇంకింటికి బయలుదేరడమే. మా అమ్మ వాళ్ళు ఇంకా చేను దగ్గరే ఉన్నారు. ఇంక నేను చేయలేను వెళ్ళిపోతానని చెప్పేసి వచ్చేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్, దీని మొత్తాన్ని ఏమంటారంటే kuppa వేయడం అంటారు, kuppa కొట్టడం అంటారు. కోత కోసిన తర్వాత నుంచి వడ్లు బత్తాలకు పట్టేంత వరకు ఇది చేసే పని మొత్తాన్ని kuppa అంటారు.
ఇంటికి వెళ్ళాలి కదా, అది కనపడే ఆ కొండ అటు సైడ్ మన ఇల్లు. అప్రాక్సిమేట్లీ టూ కిలోమీటర్స్ పైనే ఉండొచ్చు. బై వాక్ మీద వెళ్తున్నాం. వెళ్ళి నీట్గా స్నానం చేయాలి. ఒడ్లు కదా మంచిగా జలేస్తుంది. స్నానం అయిపోయింది. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. మంచిగా తినేసాను కూడా ఒక ముద్ద. ఇది ఫ్రెండ్స్ మన కంప్లీట్ బ్లాగ్ ఏంటంటే కుప్పేయడం అంటారు దీన్ని. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? నాకు సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి బ్లాగ్స్ చేస్తాను. ఓకేనా? జై హింద్.